passion fruits తింటే షుగరు బీపీ కంట్రోల్ అవుద్దంట. ఎక్కడి నుంచి తెచ్చి చూడు సార్ స్వాతి ఇది? హలో ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? నేను మీ Vidya, welcome back to our channel. ఈరోజు అయితే మరో కొత్త వీడియోతో మీ ముందుకు వచ్చినండి. ఏంటంటే ఎంతమందికి passion fruits అంటే తెలుసో కామెంట్ చేయండి. ఈ వీడియోలో అయితే passion fruit అయితే చూపించబోతున్నాను. ఆ passion fruit మొక్క ఏ విధంగా ఉంటుంది, కాయలు ఏ విధంగా ఉంటాయి, పళ్ళు ఏ విధంగా ఉంటాయి, ఈ వీడియోలో అయితే తెలుసుకుందాము. రీసెంట్గా అయితే మా విలేజ్లో మా అన్నయ్య వాళ్ళు వేసారనమాట ఆ చెట్టునైతే. చెట్టు అంటే దాని అది తీగ, ఆ తీగనైతే చూపిస్తాను. మరి లేట్ చేయకుండా passion fruit మొక్కనైతే చూద్దాము. అలాగే వీడియో చూసే ముందు అయితే ఒక లైక్ చేసి వీడియోని అయితే ఫుల్గా చూడడానికి అయితే ప్రయత్నించండి. ఇట్లాంటి మరిన్ని వీడియోస్ కోసం మన మీ విద్య వ్లాగ్స్ని కొంచెం సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. ఇప్పుడైతే లేట్ చేయకుండా అన్నయ్య వాళ్ళ ఇంటి దగ్గర అయితే ఆ చెట్టు ఉంది, ఆ చెట్టు దగ్గరికి అయితే వెళ్ళిపోదాం రండి. అలాగే ఎంతమంది అయితే passion fruit తిన్నారో కామెంట్ చేయండి. లేకుంటే ఇదే ఫస్ట్ టైం మేము చూస్తున్నాం అన్న వాళ్ళు కూడా కామెంట్ చేయండి. ఫ్రెండ్స్, అన్నయ్య వాళ్ళ ఇంటి అయితే ఇదిగోండి ఇక్కడ ఉంది తీగ, ఇగో పైన ఉంది. ఫస్ట్ అయితే ఆ మొక్క ఏ విధంగా ఉంటుందో చూద్దాము. మొక్క అంటే చెప్పాను కదండి, అది తీగ అంటారు. ఇదిగోండి ఈ విధంగా ఉంది. రోడ్డు పక్కన అయితే వేశారు ఇంటి ముందర. పైకి అయితే ఈ విధంగా పాకింది. ఇదిగోండి కాయలను చూపిస్తాను దగ్గర నుంచి. ఏంటంటే ఆకులు కూడా ఏ విధంగా ఉంటాయి అది కూడా చూపిస్తాను. చాలా మందికి తెలిసి ఉంటది. స్టూల్ని అయితే తీసుకొచ్చాను నేను, అంటే పైన ఎక్కి చూపించాలి, లేకుంటే చూపించడానికి కావదు కదా. ఫ్రెండ్స్ చూడండి ఈ విధంగా ఉన్నాయి. ఇవి అయితే కాయలండి, గ్రీన్ గా ఉండి అక్కడక్కడ వైట్ స్పాట్స్ అనేవి వచ్చాయి. కాసాయి బాగానే. ఆకులు అయితే ఈ విధంగా ఉంటాయి. ఇదిగోండి ఈ విధంగా ఉన్నాయి, చాలా తిక్కుగా ఉన్నాయి. ఈ తీగ మొత్తం అయితే ఇంకా ఫ్రూట్స్ ఏం లేవు స్వాది, పళ్ళు లేవా ఫ్రెండ్స్? కాయలు అయితే గ్రీన్ గా ఉంటాయి. ఇదిగోండి ఈ విధంగా ఉంటాయి. కొంచెం పండిన కాయలు అయితే చూపిస్తాను, అంటే పళ్ళు. ఇవి ఎలా అంటే రీసెంట్ గా మా ఊర్లో వేసారు కదా కొత్తగా, అందరూ ఏం చేస్తున్నారంటే పళ్ళు పడుతుంటే ఇలా ఏరుకొని తినేస్తున్నారు. ఇదిగోండి గుత్తు గుత్తులుగా కాస్తాయి. ఎక్కడి నుంచి తెచ్చి చూడు సార్ స్వాతి ఇది?
ఈ మొక్కనంట మా అన్నయ్య ఎక్కడి నుంచో తీసుకొచ్చారు. తీసుకొచ్చి అయితే ఇంకా ఇంటి ముందర అయితే వేశారనమాట. ఫ్రెండ్స్ చూడండి, పళ్ళు అయితే ఈ విధంగా ఉంటాయి ఎల్లో కలర్లో. కొంచెం ఇవైతే పండిపోయి అలా రాలిపోతుంటాయండి. ప్యూర్ ఎల్లో అనమాట. నేనైతే ఫ్రెష్ చేసే బాల్ ఉంటుంది కదా, ఆ బాల్లా అనుకుంటున్నాను. అంటే అలా ఉన్నాయి, ఈ విధంగా ఉన్నాయి. మధ్య మధ్యలో చెప్పులను కూడా వేశారు, అంటే దిష్టి కోసం ఎగరేశారు
అక్క ఇది పట్టుకెళ్ళా
పండా. ఫ్రెండ్స్ ఇంకోటి ఏంటంటే కొంచెం కష్టంగా ఉందన్నమాట ఇక్కడ ఎత్తు ఎత్తు ప్లేస్లో. ఇది చూపిద్దామంటే అవ్వట్లేదు. ఫస్ట్లో అయితే గుత్తు గుత్తులు కాస్తుండే కదా స్వాతి, ఫస్ట్లో అయితే గుత్తు గుత్తులు కాస్తుండేవి కదా, ఈ తీగ మొత్తం కాస్తుండేవి. ఇంకో తీగ మళ్ళీ ఉంది ఇక్కడ. ఇది ఏ తీగ స్వాతి? ఇది పువ్వుల మొక్కది, ఇదే సార్ ఇక్కడ. ఇదిగోండి తీగ అయితే ఈ విధంగా ఉంటది. చాలా పెద్ద బొడ్డేనండి, అంటే ఈ విధంగా ఉంటది చూడండి. మొత్తం బాగా పాకేసింది తీగ. ఒక పండునైతే ఇచ్చింది మా చెల్లి, చూపిస్తాను. అంటే ఇది ఒక టూ డేస్ మగ్గబెట్టాలన్నమాట. ఇదిగోండి, ఇది మగ్గబెట్టినాక తింటే తీయ తీయగా పుల్ల పుల్లగా ఉంటది. అలాగే ముందు కూడా ఒక పండు ఇచ్చారు చెల్లెలు, అదైతే టేస్ట్ చేద్దాం. ఇదిగోండి ఫ్రెండ్స్, అంటే ఈ passion fruits తింటే షుగరు బీపీ కంట్రోల్ అవుద్దంట. సో అందుకే బ్లడ్ కూడా ఇంప్రూవ్ అవుతుంది. నేనైతే ఎప్పుడు తినలేదు, ఇదే ఫస్ట్ టైం. ఒకసారి ట్రై చేద్దాము ఏ విధంగా ఉంటుందో. చాలా బాగున్నాయి, మన అడవుల్లో కాస్తుంటాయి కదా కొన్ని పళ్ళు, ఆ విధంగా ఉన్నాయి. వైట్ స్పాట్స్ అయ్యే వైట్ స్పాట్స్ కలిగి అయితే ఉన్నాయి. కాయలుగా ఉండేటప్పుడు అయితే గ్రీన్ గా ఉంటాయి, ఇంకా పళ్ళు అయ్యేసరికి ఎల్లో కలర్ లో ఉంటాయి. ఒకసారి పళ్ళు అయిన పళ్ళు కూడా చూసేద్దాము. passion fruit లో కూడా టూ టైప్స్ అన్నమాట, రెండు రకాలు ఉన్నాయి. ఇది ఎల్లో కలర్, నెక్స్ట్ రెడ్ కూడా ఉంటది. ఇవైతే ఎల్లో వేసారు మా అన్నయ్య వాళ్ళు. ఇదిగోండి పళ్ళు అయితే ఇవి. ఇవి ఎప్పుడు రాలుతాయో తెలియదు. ఈ ఇంట్లో వాళ్ళు లేనప్పుడు రాలిపోతుంటే ఎవరు పడితే వాళ్ళైతే పట్టుకొని వెళ్ళిపోతున్నారు. ఎందుకంటే కొత్త రకం పండు ఎవరికైనా టేస్ట్ చేయాలని ఉంటది కదా. ఈ విధంగా ఉందండి. ఇదిగోండి, ఇది చూడండి, ఇది రేపో ఎల్లుండో పడిపోద్ది అనమాట, పండు అయింది. చాలా బాగున్నాయి. ఇప్పుడైతే లేట్ చేయకుండా మనకి చెల్లాలు ఇచ్చారు కదా, ఆ పండునైతే టేస్ట్ చేసి చెప్తాను. ఇవైతే passion fruits అని తెలుసుకున్నాం కదా. సో లేట్ చేయకుండా టేస్ట్ చేద్దాము. ఇంకా మా విలేజ్లో ఈ మొక్కను నాటినారు కదా, చాలా మంది అయితే వచ్చి చూస్తున్నారు, ఎక్కడి నుంచి తెచ్చారు ఏంటి, మాకు పండు ఇవ్వండి టేస్ట్ చేస్తామని అడిగిన వాళ్ళే ఎక్కువ మంది. సో ఈ వీడియో ఏమనిపించిందో కామెంట్ చేయండి. ఇట్లాంటి మరెన్నో వీడియోస్ కోసం మన మీ విద్య వ్లాగ్స్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thank you for watching. Late చేయకుండా పండునైతే టేస్ట్ చేసి చెప్తాను. ఈ పండుని చూడండి, దీన్ని అయితే passion fruit అని అంటారండి. టేస్ట్ అయితే చేద్దామని ఒక పండు ఇచ్చారు టేస్ట్ చేయండి అని. అమ్మో చాలా గట్టిగా ఉంది. దీని తొక్క కూడా తింటారో లేకుంటే ఎలా తింటారో నాకైతే తెలియదు. ఇదే ఫస్ట్ టైం. ఇదిగోండి ఈ విధంగా ఉంది. స్మెల్ అయితే జామకాయ స్మెల్ వస్తుంది. First time friends, first time అనమాట. ఇది ఒకసారి ఏ విధంగా ఉందో టేస్ట్ చేద్దాము. అసలు ఇది ఎలా కూడా తింటారో తెలియదు. నాన్న లోనుండే గింజ గింజలే కదా తింటారు, లోనుండి లోనుండే గింజల్ని తింటారట. ఇదిగోండి ఈ విధంగా ఉంది, టేస్ట్ చేద్దాము. పుల్ల పుల్లగా ఉంది, కానీ ఫస్ట్ టైం అనమాట ఎక్స్పీరియన్స్, మర్చిపోలేంది. వెరైటీగా ఉంది పండు అయితే. ఇట్లాంటి మరిన్ని వీడియోస్ కోసం మనం మీ విద్యా వ్లాగ్స్ ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.